Makara Rashi Capricorn June 2025 మాస జాతకం. సాధారణం. జూన్ 2025 మకర రాశి వారికి కష్టపడే స్వభావం మరియు స్థిరమైన లక్ష్యాలతో విజయాన్ని సాధించే నెల. మీ క్రమశిక్షణ మరియు నిబద్ధత మీకు వృత్తి మరియు వ్యక్తిగత జీవితంలో ఎదుగుదలను తెస్తాయి. కుటుంబ సహకారం మీ బలంగా ఉంటుంది, కానీ ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఉద్యోగంలో మీ పట్టుదల మరియు కష్టపడే తత్వం ఎదుగుదలకు దారితీస్తాయి. గుర్తింపు లేదా కొత్త అవకాశాలు సాధ్యం. వారం వారీ జూన్ 1 నుండి 7 కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టులు తీసుకోవడానికి అనుకూల సమయం. మీ క్రమశిక్షణ గుర్తింపు తెస్తుంది. జూన్ 8 నుండి 14 పనిలో సవాళ్లు రావచ్చు, కానీ మీ నిబద్ధత వాటిని అధిగమిస్తుంది. జూన్ 15 నుండి 21 టీంవర్క్ లేదా సహోద్యోగుల సహకారం ఫలితాలను ఇస్తుంది. జూన్ 22 నుండి 30 ప్రమోషన్, బోనస్ లేదా కొత్త అవకాశాలు సాధ్యం. సలహా: మీ లక్ష్యాలపై దృష్టి కొనసాగించండి. నెట్వర్కింగ్ మరియు కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం ప్రయోజనకరం. హెచ్చరిక: అతిగా పని ఒత్తిడి తీసుకోకుండా సమతుల్యత కాపాడుకోండి. ఆరోగ్యం సరిగా చూసుకోవాలి, ముఖ్యంగా కీళ్లు, ఎముకలు లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలపై శ్రద్ధ అవసరం. వారం వారీ జూన్ 1 నుండి 7 ఆరోగ్యకరమైన రొటీన్ను పాటించండి, వ్యాయామం కొనసాగించండి. జూన్ 8 నుండి 14 ఒత్తిడి లేదా కీళ్ల నొప్పులు రావచ్చు, విశ్రాంతి తీసుకోండి. జూన్ 15 నుండి 21 యోగా, స్ట్రెచింగ్ లేదా ధ్యానం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. జూన్ 22 నుండి 30 ఆరోగ్యం మెరుగవుతుంది, కానీ జాగ్రత్త కొనసాగించండి. సలహా: ఆరోగ్యకరమైన ఆహారం, తగిన నీరు మరియు రోజూ తేలికపాటి వ్యాయామం, వాకింగ్, యోగా చేయండి. ఒత్తిడి నివారణకు ధ్యానం సహాయపడుతుంది. హెచ్చరిక: అధిక పని భారం వల్ల అలసట లేదా కీళ్ల సమస్యలు రాకుండా జాగ్రత్త. ఆరోగ్య సమస్యలకు వైద్య సలహా తీసుకోండి. ప్రేమ మరియు కుటుంబం. కుటుంబంలో సహకారం బలంగా ఉంటుంది. సంబంధాలు మీ శక్తిని పెంచుతాయి. సింగిల్స్, కొత్త పరిచయాలు సాధ్యం, ముఖ్యంగా జూన్ 12 నుండి 18 మధ్య. మీ నిబద్ధత ఆకర్షణీయంగా ఉంటుంది. సంబంధంలో ఉన్నవారు భాగస్వామితో సమయం గడపడం సంబంధాన్ని బలపరుస్తుంది. కుటుంబ సహకారం మీ లక్ష్యాలకు మద్దతు ఇస్తుంది. సలహా: కుటుంబ సభ్యులతో సమయం గడపండి, నిజాయితీతో సంభాషించండి. హెచ్చరిక: అతి కష్టపడే స్వభావం కారణంగా సంబంధాలను నిర్లక్ష్యం చేయకండి. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. ఉద్యోగ ఎదుగుదల వల్ల చిన్న లాభాలు సాధ్యం. వారం వారీ జూన్ 1 నుండి 7 ఖర్చులను నియంత్రించండి. బడ్జెట్ పై శ్రద్ధ పెట్టండి.
జూన్ 8 నుండి 14 పెట్టుబడులకు ముందు జాగ్రత్తగా ఆలోచించండి. జూన్ 15 నుండి 21 చిన్న ఆర్థిక లాభాలు లేదా అవకాశాలు. జూన్ 22 నుండి 30 దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలను సమీక్షించండి. సలహా: ఆర్థిక నిర్ణయాలలో క్రమశిక్షణతో వ్యవహరించండి. నిపుణుల సలహా తీసుకోండి. హెచ్చరిక: హడావిడి ఖర్చులు లేదా రిస్క్తో కూడిన పెట్టుబడులు మానుకోండి. లక్కీ ఎలిమెంట్స్: కలర్స్ నలుపు, గోధుమ, లోతైన ఆకుపచ్చ. నంబర్స్ 4, 8, 10. రోజులు జూన్ 5 13, 20, 27. డిస్క్లైమర్: ఈ జాతకం సాధారణ సూచనల కోసం మాత్రమే. ముఖ్యమైన నిర్ణయాలకు మీ విచక్షణను ఉపయోగించండి మరియు అవసరమైతే నిపుణుల సలహా తీసుకోండి.